ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము సంఖ్యాకాండము 21వ అధ్యాయము 8వ వచనము. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా, యెహోవా, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడును దానివైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. ప్రియులరా, ఇశ్రాయేలు ప్రజలు మార్గాయాసము చేత సనిగియున్నారు. తాపకరమైన సర్పములు వచ్చి వారిని కరువగా వారు సర్పకాటు వలన చనిపోవచ్చు ఉన్నారు. అటువంటి సమయంలో దైవజనుడైన మోషే యొద్దకు వచ్చి, దైవజనుడా, మా కొరకు ప్రార్థించుము అని ప్రార్థన కోరియున్నారు. దైవజనుడైన మోషే ప్రార్థన చేయగా దేవుడొక ఇత్తడి సర్పమును చేసి ఎత్తైన స్థలములో పెట్టమని చెప్పియున్నాడు. సర్పకాటు తినిన ప్రతి ఒక్కరును ఆ ఇత్తడి సర్పమును చూచి బ్రతికినట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. అరణ్యములో మోషే ఇత్తడి సర్పమును ఎలాగు ఎత్తెనో, విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు మనుషు కుమారుడు ఎత్తబడవలెను అని వాక్యము సెలవిచ్చుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారు సర్వమానవాళిని పాప శాప మరణముల నుండి రక్షించుటకు, తప్పించుటకు, నరకము నుండి, నిత్య నాశనము నుండి తప్పించుట కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన ఎత్తబడి ఉన్నారు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, నేనే దేవుడను అని ఆయన చెప్పి ఉన్నారు. ఈరోజు యేసు వైపు ఎవరైతే చూస్తారో విశ్వాసముతో వారు నశించి పోక నిత్య జీవమును పొందుతారని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. రక్షింపబడుటకు యేసు వైపు చూడవలసిన వారిగా మనమున్నాం. ఆయనే మనలను రక్షించువాడై ఉన్నాడు. రక్షింపబడుటకు, స్వస్థత పొందుటకు, శాప విముక్తులవుటకు, ఆశీర్వాదములు పొందుటకు, మరణము నుండి విముక్తులవుటకు, నిత్య జీవమును పొందుటకు యేసు వైపు చూచుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభు, సర్వమానవాళిని పాపశాప మరణముల నుండి విమోచించుటకు మా కొరకు మొత్తబడి సిలువలో ఎత్తబడిన యేసయ్యా, నీకు వందనాలు. ప్రతి ఒక్కరూ నీ వైపు చూచి నీవు అనుగ్రహించే రక్షణను, పాప క్షమాపణను, నీవు అనుగ్రహించే ఆశీర్వాదములను, నిత్య జీవమును పొందుకొని ఎత్తబడే గుంపులో ఉండునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
జీవధారలో సిలువపై వేలాడు శ్రీయేసుడు.
నరులకై విలపించే నజరేయుడు.